వైకాపా నేతల దాష్టీకంతో మచిలీపట్నం రణరంగాన్ని తలపించింది. ఎన్నికల ప్రచారానికి వచ్చిన పేర్ని కిట్టు అనుచరులు జనసేన నేతపై దాడి చేశారు. దీంతో ఆగ్రహించిన జనసేన, తెలుగుదేశం నేతలు ఎస్పీ కార్యాలయం వద్ద తీవ్రస్థాయిలో నిరసన వ్యక్తం చేశారు. మచిలీపట్నంలో వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి పేర్ని కిట్టు అనుచరులు రెచ్చిపోయారు. జనసేన నాయకుడు కరిమహేష్ ఇంటిపై దాడికి పాల్పడ్డారు. విశ్వబ్రాహ్మణ కాలనీలో ఎన్నికల ప్రచారానికి వచ్చిన పేర్ని కిట్టు జనసేన నేత కరిమహేష్ ఇంటి ముందు పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. వారిని ప్రశ్నించినందుకు పేర్ని కిట్టు అనుచరులు ఇంట్లోకి చొరబడి ఆడవాళ్ల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించారని కరిమహేష్ ఆరోపించారు. దాడిపై బాధితులు మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోకపోవడంతో తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు ఆందోళనకు దిగారు. దీంతో పోలీస్ స్టేషన్ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది.
దగ్గర దగ్గర ఇంటి మొత్తం అద్దాలు గిద్దాలు పగలగొట్టి చిన్న పిల్ల పిల్లలు కూడా చూడకుండా కొడతారా? ఈ అధికారులు చూసుకుని కొడతారు సార్. ఇంకా రాజకీయం వెళ్ళాలి. ఈ అరాచకం అంతేనా? వీళ్ళు చేసే ఇది గూండాయిజానికి వీళ్ళ వెనకాల జనాలు ఉన్నారని. ఇదిగోండి సార్, నా తమ్ముడు కారు, మా అత్త, మా ఎలా బాధ్యత ఎలా బాధ్యత.
జనసేన నాయకుడిపై దాడిని ఖండిస్తూ మచిలీపట్నం పార్లమెంటు కూటమి అభ్యర్థి వల్లభనేని బాలశౌరి, అసెంబ్లీ అభ్యర్థి కొల్లు రవీంద్ర, జనసేన నేత బండి రామకృష్ణ కార్యకర్తలతో కలిసి ఎస్పీ కార్యాలయం వద్ద ఆందోళన చేశారు. పేర్ని కిట్టు అనుచరులపై చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున నినాదాలతో హోరెత్తించారు. చర్యలు తీసుకునేంత వరకు వదిలేది లేదని తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలో పోలీసులు, తెలుగుదేశం, జనసేన నేతల మధ్య వాగ్వాదాలు, తోపులాటలతో తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది.
మాట్లాడితే మీరు నా ఎస్సీలు నా బీసీలు అంటారే, అన్యాయంగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆ పక్కన ఎమ్మెల్యేకి కంటెస్ట్ చేస్తున్నటువంటి క్యాండిడేట్ బయట నిలబడి వాళ్ళందరినీ లోపలికి పంపించి మహిళల మీద ఈ బాబు నాగబాబు అనేటువంటి అబ్బాయిని ఈ రకంగా కొట్టి వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్ కంప్లీట్ చేయడానికి మళ్ళీ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి వైసీపీ కార్యకర్తలందరూ పోలీస్ స్టేషన్కి వచ్చి పేర్నాని దగ్గరుండి వీళ్ళందరి చేత మళ్ళీ పోలీస్ స్టేషన్ లో వాళ్ళు కొట్టించాడు, విపరీతంగా కొట్టించారు పోలీస్ స్టేషన్. ఆ పోలీస్ స్టేషన్ లో కొట్టినటువంటి సీసీ కెమెరా టీ అవి కూడా రికార్డ్స్ ఉన్నాయి మొత్తం కూడా, సీసీటీవీ ఫుటేజ్ కూడా మొత్తం ఉంది. మేము ఎస్పీ గారిని కోరుతా ఉన్నాం, ప్రజాస్వామ్య పద్ధతిలో అవన్నీ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం బయటికి తీసి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్ గా three not seven three not seven పెట్టేసి వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసు మీద పెట్టేసి వాళ్ళని ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలి.